మెదక జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోనే శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయంలో చోరీ జరిగింది నలభై నాలుగవ జాతీయ రహదారి పక్కన ఉన్న మల్లన్న గొట్ట వద్ద మల్లన్న స్వామి రేణుక ఎల్లమ్మ దేవాలయంలో అర్ధరాత్రి గుర్తు తెలియని దుండుగుల చోరీకి పాల్పడ్డారు ఆలయం ప్రధాన ద్వారం తాళాలు ధ్వంసం చేసి లోనికి చొరబడిన దొంగలు సీసీ కెమెరాలు ధ్వంసం చేసిన ఆలయంలోకి చొరబడిన దొంగలు రెండు హుండీలను ఎత్తకెళ్లి పక్కన అందులోని నగదును చోరీ చేసి పారిపోయారు సుమారు యాభై వేల మేర నగదు మొక్కులను ఎత్తకెళ్లినట్లు ఆయన నిర్వాహకులు తెలిపారు జాతీయ రహదారి పక్కన ఉండడంతో గతంలో కూడా ఈ ఆలయంలో చోరీ జరిగినట్టు ఆలయ నిర్వాహకులు తెలిపారు ఇప్పటికైనా అధికారులు స్పందించి గస్తీ ఏర్పాటు చేసి దొంగలను పట్టుకోవాలని కోరుతున్నారు పేట ఇది పాత గుడి ఉన్నప్పటి నుంచి ఇప్పటినుక కూడా ఇట్లాంటి దొంగతనాలు మొత్తం జరుగుతుంది ఏమవుతుందంటే వాళ్ళు చేతికపోయేది ఎంతనో కానీ నష్టం చేసేది ఎక్కువ జరుగుతుంది ఇక్కడ ఇక్కడ జరిగింది ఉండు కాలాలు ఎండి మొక్కులు అదే మొక్కులు ప్రతి వారం వారం ఆదివారం ఆదివారం ఇక్కడ మంచి జాతరలాగా వస్తారు జనాలు వాళ్ళు వేసిన మొక్కు మొక్కులు కానీ అమౌంట్ కానీ ఎంత ఉందనేది ఇంచుమించు మా ప్రతిసారి ఇప్పినప్పుడల్లా ఒక యాభై ఇరవై వేలు అయితే వెళ్తే వాళ్ళకి అందులో ఇట్లా ప్రతి సంవత్సరం సంవత్సరానికి జాతర ఖర్చు మూమెంట్లో ఉండేలా కూడా చూడాలి ఇట్లా మత్సారి పోలీసులకు కూడా కాంప్లైంట్ చేసిన అయితే ఈసారి వచ్చి చూస్తున్నారు కాకపోతే జర దొరికితే వాళ్ళు వాళ్ళకు కూడా పూర్వలకు కూడా అందరికీ కూడా మాకు సెక్యూరిటీ ఉంటుందని అంటే మేము సీసీ కెమెరా కూడా పెట్టినాం సీసీ కెమెరాలు హార్డ్ డిస్క్ ఎత్తుకపోతున్నారు వాళ్ళు కెమెరాలు ఎత్తుకపోతున్నారు మొత్తం కెమెరాలు అని తీసేస్తాయి అప్పుడు వాళ్ళకు కూడా ఎవరికి ఏం చేస్తారు అసలు అర్థమవుతుంది కానీ జర మాకు పోలీసులు కొంచెం సెక్యూరిటీ ఇచ్చి మా గుడికి కాపాడాలని పోతుంది ముందుగా ఆరు గంటలకు వచ్చే వరకు